Welcome to TV24 news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగరంలోని బెజవాడ గోపాలరెడ్డి పార్కు వద్ద నెల్లూరు ఎంపీ, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి దంపతుల ఆదేశాల మేరకు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించి స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో పేషెంట్లకు బ్రెడ్లు, పండ్లు అందజేసి అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించిన బుచ్చి మండల టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవల గురించి తెలియజేశారు. స్వర్గీయ NTR తెలుగువారి గుండెల్లో దేవుడిలా నిలిచాలన్నారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
బాగుంటది, కనపడతాడు బాగా.
ఎట్టోగట్లే ఉంది వస్తాను.
ఓకే.
ఒక్క నిమిషం అన్నా.
జగత్తునందు పుత్రకృష్ణములంటి రెండు మార్గములు నిత్యములుగానున్నవి. అందు మొదటి మార్గము వలన జన్మరాహిత్యము, రెండవ దాని వలన పునర్జన్మ మోచనము.
ఎంపీ గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ సూచనల మేరకు ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం బెజవాడ గోపాలరెడ్డి పార్క్ నందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మండలానికో జిల్లాకో ఓ ఇద్దరు ముగ్గురు, ఇదిగో నువ్వు సర్పంచి, నువ్వు ఎంపీటీసీ, నువ్వు వార్డు మెంబరు, నువ్వు జెడ్పీటీసీ అనే పరిస్థితి ఇట్లా ఉండకూడదు. ప్రజల భాగస్వామ్యంతో ఉండాలని పేద బడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాధికారము రావాలా, వాళ్ళందరూ కూడా చట్టసభల్లో ఉండాలనే ఒక ఏకైక నినాదంతో అట్టడుగున్నటువంటి పార్టీలని వర్గాలను కూడా ఈరోజు రాజకీయ వేదికల మీద సుముచిత స్థానం కల్పిస్తున్నారంటే అది ఒక NTR గారి పుణ్యాన్ని. తర్వాత మనకి రాముడు ఇటుంటాడని తెలియదు, అయినా ఆయన రూపంతో రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, అనేక రకాల పాత్రలు అనేక రకాలుగా మెప్పించి ప్రజల చేత ఆంధ్రుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారు ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఈ యొక్క NTRని అందరూ కూడా పార్టీలకు అతీతంగా, అది తెలుగువారైనా ఇంకోరైనా కూడా పార్టీలకు అతీతంగా NTR అంటే ఒక మహోన్నత వ్యక్తి. ఒక మాట చెప్తే అది ఎంత కష్టమైనా సరే క్రమశిక్షణ పాటించి అందరూ కూడా ఇది ఈ విధంగా ఉండాలని అందరికీ ఒక మార్గదర్శి నిరూపించినటువంటి ఈ గౌరవనీయులు NTR గారికి మా అందరి తరఫున నివాళులర్పిస్తున్నట్టే ఈ యొక్క కార్యక్రమంలో మా అందరి భాగస్వామ్యంతో కూడా మా అందరికీ కూడా ఒక గౌరవప్రదంగానే ఆయన ప్రోగ్రాం ఇచ్చినా కూడా మేమందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటూ చిరస్మరణీయుడికి
14 ఏళ్ల వయసు ఆయన పార్టీ పెట్టినప్పుడు. ఈ రోజు 57 ఏళ్ళు నాకు వయసు. నాకు 2 సంవత్సరాల కంటే 3 సంవత్సరాల కంటే యాక్సిడెంట్ అయిపోయింది. ఈ రోజుకి ఆ రోజుకి కూడా ఇప్పుడు కూడా ఈ కాళ్ళు లేకుండా పోయినా కానీ నేను పోయి ఓటు వేసి వచ్చినాను. అది మా నీతి. కానీ మేము నీతి అనేది అవినీతి అనేది నేను అన్న ఎవరిని కూడా. కాకపోతే నా కర్మ చాలక నా కాళ్ళు పోయింది. నాకు ఏదన్నా చేసే సహాయం చేయగలిగితే ఆ జీవన ఆయన నాకు ఇది నా నా అంటే రామారావు గురించి అంటే రామారావు అంత తోడు ఇది మన ప్రపంచంలో పుట్టడు, పుట్టుబడు కూడా కాదు.
వెరీ గుడ్.
అది
మీకు రేపు మేడం గారితో మాట్లాడి మీకు ట్రైసైకిల్ అడిగారు, వెంటనే 10-12 రోజుల లోపల మీకు ఇమీడియట్లీ మీ అడ్రస్కి చేర్చే కార్యక్రమం చేస్తాం. మీ తరఫున ఎవరైనా వస్తే కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆఫీస్ దగ్గర నుంచి మీకు ఏర్పాటు చేస్తాం.
ఇక్కడే ఉన్నాను నేను.